మీ హృదయానికి, మనస్సుకు, మీ ఆధ్యాత్మిక అభిరుచికి ఎంతగానో నప్పే మార్గాన్ని కనుక్కునేదాకా అన్వేషించండి. ఆ తర్వాత స్థిరంగా ఉండండి. మీరు చేపట్టబోయేది ఏదైనా దానికి మంచి పరీక్ష పెట్టండి. మతాన్ని అనుసరించడంలో డబ్బు మీద కానీ లేదా ఆరోగ్యం మీద కానీ ప్రధాన లక్ష్యాలుగా దృష్టి నిలపడమనేది పక్కదారి పట్టడం అవుతుంది. ప్రతీదీ మనం దేవుడి నుంచి పొందుతామన్నది నిజమే, కానీ ఇతర విషయాలను ముందుగా అన్వేషించే వాళ్ళు పరిమితుల బంధాలను అనుభవిస్తారు. గొప్ప గురువులు ఎల్లవేళలా దేవుణ్ణి తెలుసుకోవడంలో మీకు ఆసక్తి కలిగించాలని చూస్తారు. వాళ్ళు మిమ్మల్ని గుడ్డిగా పక్కదారి పట్టించరు. దైవ సంసర్గం లేకపోతే మతం చైతన్యవంతం చేసే ప్రభావాన్ని కోల్పోతుంది. చర్చి అనేది నృత్యాలకు, సినిమాలకు, తరచుగా జరిగే సామాజిక సమావేశాలకు ఉద్దేశించిన ప్రదేశం కాదు. ఇవి ప్రజలకు దేవుడి వైపు నుంచి పక్కకు మళ్లిస్తాయి. ఊళ్ళో కావలసినంత ప్రాపంచిక వినోదం దొరుకుతుంది. చర్చికి లేదా మందిరానికి ఒకే కారణంతో వెళ్ళండి, భగవంతుడితో అనుసంధానం కోసం. నేను కనుక్కున్న ఒక అద్భుతమైన పండు గురించి విస్పష్టంగా ప్రతిరోజు ఒక సంవత్సరం పాటు వర్ణించి చెప్పినా దాని రుచి మీకు చూపించకపోతే మీరు తృప్తిపడరు. సత్యాన్ని గురించి వినడం ఆత్మకున్న ఆకలిని తీర్చజాలదు. దేవుణ్ణి తెలుసుకోవడానికి ఏ విధమైన ప్రయత్నం చేయకుండా కేవలం సత్యాన్ని గురించి వినడంతోటే మీరు సంతుష్టులైతే అది మిమ్మల్ని తప్పుగా సంతృప్తిపరిచినట్లు. మీరు దేవుణ్ణి గురించి ఎంత గాఢంగా ఆతురపడాలంటే మీరు ఆయన్ని నిండు మనస్సుతో అన్వేషించాలి. Thank you.